ఇది ఒక భూమి, సో ఒక ప్రపంచము, ప్రపంచములో ఎన్నో దేశాలు. సో ఈ దేశాలు బాగా ఉండాలి అంటే, బాగా అభివృద్ధి చెందాలి అంటే ప్రతి ఒక్క దేశము కూడా తన వైపు నుంచి ఎకనామిక్ కాంట్రిబ్యూషన్ అనేది చెయ్యాలి. అంటే ఇప్పుడు మీరు బాగా వ్యాపారం చేస్తున్నారు అనుకోండి, మిమ్మల్ని నమ్ముకొని ఉండే వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి, అవునా కాదా? ఇప్పుడు మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు, కోటి రూపాయలు టర్నోవర్ చేస్తున్నారు, రెండేళ్లలో ఈ టర్నోవర్ పది కోట్లు అయ్యిందనుకోండి, మీతో ఎవరైతే కలిసి ఉన్నారో మీ పార్ట్నర్లు అనండి, లేదా మీతో వ్యాపారము చేస్తున్న వాళ్ళు, వీళ్ళ అందరి జీవితాలు కూడా బాగుపడతాయి. సో ప్రపంచ స్థాయిలో దీన్ని చూసారనుకోండి, వరల్డ్ ఎకనామిక్ గ్రోత్ కాంట్రిబ్యూషన్ అని చెప్పి చెప్తారు. అంటే ప్రతి ఒక్క దేశము కూడా ఈ వరల్డ్ ఎకనామిక్ గ్రోత్ కాంట్రిబ్యూషన్కి వాళ్ళ సహాయ సహకారాలు అందించాలి. ఇందులో నెంబర్ వన్ దేశముగా ఎవరు ఉంటారు అంటే చైనా. మీకు almost thirty one percent contribution China వైపు నుంచే ఉంటుందండి. తరువాత పొజిషన్లో మీరు చూసారనుకోండి, seventeen point five percent Bharat, అంటే మనం సెకండ్ పొజిషన్లో ఉంటాం. మరి అగ్రరాజ్యముగా చెప్పుకునే అమెరికా, వీళ్ళ గ్రోత్ కాంట్రిబ్యూషన్లో ఎంత అంటే సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మాత్రమే. ఇక రెస్ట్ ఆఫ్ the world అన్నారు అనుకోండి, thirty nine point five percent. ఇదేంటి రెండు వేల ఇరవై మూడు వరకు వచ్చిన డేటా. ప్రపంచము బాగుండాలి, ప్రపంచంలో ఉన్న దేశాలు వీళ్ళు మంచి అభివృద్ధిని సాధించాలి. ఇది జరగాలి అంటే ప్రతి ఒక్క దేశము కూడా ఈ ఎకనామిక్ గ్రోత్కి కాంట్రిబ్యూట్ చెయ్యాలి. కానీ ఇవాళ మీరు బ్లూంబర్గ్ అనండి, అలాగే బార్క్లేస్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని అంటారు. సో వీళ్ళిద్దరూ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ ప్రకారం మీరు చూసారనుకోండి, next four years next four ఇయర్స్లో world number one position China కాదు. చైనా యొక్క ఈ growth contribution, economic growth contribution అనేది గణనీయంగా పడిపోతుంది. మరి ఈ పొజిషన్ని ఎవరు ఆక్రమిస్తారు అంటే భారత్ అని చెప్పి బ్లూంబర్గ్ వాళ్ళు, బార్క్లేస్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్స్ ఇదే మాట్లాడారు. సో ఇది చైనాలో ఎంత పెద్ద ఒక పానిక్ సిచ్యువేషన్ అంటే, చైనాను మనం వరల్డ్ ఫ్యాక్టరీ అంటాం. ఈ వరల్డ్ ఫ్యాక్టరీ ట్యాగ్ అనేది ఇక మీదట చైనాకు ఉండదండి. మరి వరల్డ్ ఫ్యాక్టరీ ఎవరు అంటే భారత్. ఎందుకు అంటే ఇండియాలో మీరు గమనించారనుకోండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, లాజిస్టిక్స్, ఈ ట్రాన్స్పోర్టేషన్ అంటారు చూసారా, ఒక నగరం నుంచి ఇంకొక నగరానికి వెళ్ళే మీకు ఈ గూడ్స్, ఈ సరుకులు ఎంత వేగంగా అందుతున్నాయి అంటే భారత్ గణనీయంగా మీకు ఇలాగ వరల్డ్ ఎకనామిక్ గ్రోత్ కాంట్రిబ్యూషన్లో నెంబర్ వన్ పొజిషన్లో నిలబడుతుంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు డేటాను చూసారనుకోండి, China twenty three point eight percent, అదే భారత్ను చూసారనుకోండి twenty five point eight percent. అంటే చూడు, నాలుగేళ్లలో మనం పెరుగుతాము, చైనా వాడు తగ్గుతూ వస్తాడు. ఇక అమెరికా అంటారా మళ్ళీ సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్లోనే ఉంటారు. ఇక రెస్ట్ ఆఫ్ the world అన్నప్పుడు వీళ్ళు ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ పర్సెంట్ దాటిపోతారు. అంటే భారత్ యొక్క కాంట్రిబ్యూషన్ నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో విపరీతంగా పెరగబోతుంది.
ఎలా ఇది జరుగుతుంది, ఇది జరిగే అవకాశం ఎలా ఉంటుంది అంటే, మీరు ఒక్కసారి స్ట్రాటజీ అంటే మనం అనుకరిస్తున్న తీరు, ఆల్రెడీ లాజిస్టిక్స్ అన్నాము, ట్రాన్స్పోర్ట్ అన్నాము, ఇన్ఫ్రా అన్నాము. మనం ఏం చేస్తున్నాము, పెద్ద పెద్ద సంస్థలతో టైఅప్స్ పెట్టుకున్నాం, జాయింట్ వెంచర్స్. ఇవాళ వచ్చిన వార్త ఏంటి, మీకు ఈలాన్ మస్క్ మీకు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీతో టైఅప్ పెట్టుకొని వీళ్ళు కార్లు తయారు చేయబోతున్నారు. అంటే ఇది ఎంత పెద్ద జాయింట్ వెంచరో చూడండి. ఆసియా ఖండంలో అత్యంత ధనవంతుడు ముఖేష్ అంబానీ, ప్రపంచంలోనే మీకు సంపన్నుడు ఈలాన్ మస్క్, వీళ్ళు ఇద్దరూ కలిసి ఒక వ్యాపారం ఎక్కడా భారత్లో. ఇదే మామూలు విషయం కాదు కదా. అలాగే మీరు ఫాక్స్కాన్ అన్నారనుకోండి, టాటా వాళ్ళు ఫాక్స్కాన్తో కలిసి సెమీ కండక్టర్స్ తయారు చేయబోతున్నారు. అలాగే మీకు యాపిల్ కార్పొరేషన్తో కలిసి టాటా వాళ్ళు ఇంకొక జాయింట్ వెంచర్. అంటే దిగ్గజ సంస్థలంతా కూడా భారత సంస్థలతో కలిసి వీళ్ళు వ్యాపారం చెయ్యడానికి చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు ప్లానింగ్ చేస్తున్నారు. అంటే భారత్కి వెస్టర్న్ కంట్రీస్కి ఉండే ఈ వ్యాపార లావాదేవీలు మీరు గమనించారనుకోండి, హై లెవెల్లో ఉంటుందండి. రష్యా వద్ద మనం చమురు కొనొచ్చు, ఆయుధాలు కొనొచ్చు, కానీ మనకున్న అతి ముఖ్యమైన ట్రేడ్ పార్ట్నర్ ఎవరు? అమెరికా. ఇవాళ కూడా అమెరికానే నంబర్ వన్ ట్రేడ్ పార్ట్నర్. అలాంటి అమెరికాతో మనకు ఉండే సత్సంబంధాలు, మీకు వ్యాపారం, దీన్ని గమనించారనుకోండి, చైనా వాడు తట్టుకోలేకపోతున్నాడు, గ్రోత్ రేట్లోనూ పడిపోతున్నాడు, జీడిపిలోనూ పడిపోతున్నాడు, భారత్ యొక్క ఎక్స్పోర్ట్స్ అన్నప్పుడు మనల్ని అందుకోలేకపోతున్నాడు. దాంతో చైనా వాడు ఇప్పుడు చాలా పెద్ద కుట్ర పన్నే ఒక ఆలోచన ఏంటి, ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి భారత్కి వెస్టర్న్ కంట్రీస్ మధ్య చాలా పెద్ద చిచ్చు పెట్టాలి అని చెప్పి చైనా మీడియానండి వాళ్ళ యొక్క జిత్తుల మారితనం. ఇప్పుడు మీరు గ్లోబల్ టైమ్స్ చూసారనుకోండి, కెనడాలో జరగబోతున్న ఎలక్షన్స్ను భారత్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని చెప్పి మీకు కథనాలు. సో కెనడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీరు అనవసరంగా మా ఎన్నికల్లో కలగజేసుకుంటున్నారు, ఖలిస్తాన్ మూమెంట్ అని చెప్పి మీరు ఆ నాన్ జ్యుడిషియల్ కిల్లింగ్స్ అనేవి చేస్తున్నారు, మీ రా ఏజెంట్లు కెనడాలోకి వచ్చి ఇక్కడ ఉండే ఖలిస్తాన్ పోరాటదారులను లేపేస్తున్నారు, ఇది మేము ఒప్పుకోము అని చెప్పి కెనడా వాడు మాట్లాడుతున్నాడు. ఎవరు చెప్తే? చైనా చెప్తే. చైనా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు మీకు ఇవాళ కెనడా ఎలక్షన్స్ని ఫండింగ్ చేస్తున్నారు. గత రెండు సార్లు కూడా ఇదే జరిగింది. అంటే ఫైవ్ ఐస్ నేషన్స్ అని అంటాం చూసారా, ఇక్కడంతా మీరు చూసారనుకోండి, ఈ ఖలిస్తాన్ మూమెంట్ని పెట్టుకొని ఈ తీవ్రవాదాన్ని బేస్ చేసుకొని వెస్టర్న్ కంట్రీస్ భారత్ను టార్గెట్ చేయడం ఎవరి వల్ల అంటే చైనా వాడి వల్లే. చైనా వాడు పని కట్టుకొని ఇలాంటి ఒక క్యాంపెయిన్ అనేది ఇవాళ మొదలు పెట్టాడు. అలాగే మీరు యూకేని చూసారనుకోండి, యూకేలో కూడా సిమిలర్ పరిస్థితి. చైనా ఇన్వెస్ట్మెంట్స్ కావాలి, చైనా కార్ మేకర్స్ మా యూకేలో పెట్టుబడులు పెట్టాలి, పెట్టాలి అంటే భారత్కు వ్యతిరేకంగా మాట్లాడాలి. గత కొద్ది రోజులుగా మీరు చూసారనుకోండి, బీబీసీని మనం టార్గెట్ చేసాం, బీబీసీ దుకాణాన్ని భారత్లో బంద్ చేసాం. ముందు నువ్వు మా దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళరా అన్నాం. ఎందుకు? మొత్తము కూడా మన దేశము, మన దేశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కథనాలు. ఎవరు చెప్పి? చైనా వాడు చెప్పి. చైనా వాడు డబ్బు ఇవ్వడంతో, అంటే చైనా వాడి డబ్బును పెట్టుకొని మనకు వ్యతిరేకంగా ఒకవైపు బీబీసీ, ఇంకొక వైపు గ్లోబల్ టైమ్స్, కెనడా మీడియా, వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఇండియాని ఇబ్బంది పెట్టాలి, ఇండియా పైన ఒక చాలా భారీ కుట్ర పన్నాలి, వీళ్ళ ఎలక్షన్స్ కరెక్ట్గా జరగకూడదు, మళ్ళీ మోదీ సర్కారు వస్తే మనకు ప్రమాదము అని గ్రహించి చైనా చేస్తున్న ఇన్ని పనులు. అంటే ఇందులో అతి ముఖ్యమైనది ఏంటి? భారత్ చైనాను దాటకూడదు. ఈ వరల్డ్ ఎకనామిక్ గ్రోత్ కాంట్రిబ్యూషన్లో భారత్ యొక్క రోల్ అట్టడుగున ఉండాలి, వీళ్ళు నంబర్ వన్ పొజిషన్లోకి రాకూడదు. ఒకవైపు చైనా, ఇంకొక వైపు అమెరికా, వీళ్లను ఏదో ఒక రకంగా వీళ్ళు దాటకూడదు. అంటే వంద శాతం ఇవాళ మనకు ఒకవైపు వెస్ట్రన్ కంట్రీస్ అనండి, యూరోప్ యూనియన్ అనండి, యూరోప్ అనండి, వీళ్ళ శత్రువు రష్యా. వాళ్లతో కూడా మనం ఇంత పెద్ద లెవెల్లో వ్యాపారాలు చేస్తున్నాం. ఇప్పుడు రష్యాకిను నాటో దేశాల మధ్య యుద్ధం వచ్చిందనుకోండి, చైనా వాడు వంద శాతం రష్యాకు సపోర్టుగా నిలబడాలి. అప్పుడు ఏమవుతుంది? నాటో దేశాల శత్రువుగా మీకు చైనా వాడు కూడా మారిపోతాడు. అంటే ఇంకా ఇంకా కూడా వాడు పతనమైపోతాడు. భారత్ అన్నారనుకోండి, మనం న్యూట్రల్గా ఉంటాం, ఇటు రష్యా వైపు ఉండము, ఇటు నాటో వైపు ఉండము. ఈ యుద్ధము వద్దురా, యుద్ధాన్ని ఆపండి, మనం తీవ్ర స్థాయిలో నష్టపోతాము, ప్రజల గురించి ఆలోచించండి, వాళ్ళ సుఖ సంతోషాల గురించి ఆలోచించండి అని పెద్ద లెవెల్లో మనం క్యాంపెయిన్ చేస్తాం. ఇదంతా ఏమవుతుంది? భారత్కు అడ్వాంటేజ్గా ఉంటుంది. ఇదే మనము అనుకరిస్తున్న స్ట్రాటజీ. ఇలా ఏమవుతుంది? రష్యాతోనూ మీరు వ్యాపారం చేస్తారు, ఇటు నాటో దేశాలతోనూ వ్యాపారం చేస్తారు, వెస్టర్న్ కంట్రీస్తో మీరు మ్యాక్సిమం మీ గుడ్ విల్ని పెంచుకుంటారు. ఇదంతా మీరు గమనించారనుకోండి, ఒకవైపు చైనా కుట్ర, ఇంకొక వైపు భారత్ యొక్క కౌంటర్ మెజర్స్. సో ఈ యుద్ధములో ఎవరు గెలుస్తారు అంటే ఎలక్షన్స్ చాలా చాలా దగ్గరలో ఉన్నప్పుడు, చైనా వాడి కుట్ర రోజు రోజుకి పెరుగుతున్నప్పుడు, మనము వాడిపైన చేస్తున్న దాడులు వెస్ట్రన్ కంట్రీస్ మనకు సపోర్ట్ చేసే విధంగా వాళ్ళని మన వైపు తిప్పుకోవడము, ఇది టిట్ ఫార్ టాట్ అన్నట్టుగా, నువ్వా నేనా అన్నట్టుగా జరుగుతున్న ఒక ప్రాక్సీ వార్. డైరెక్ట్గా కాదు, చైనా వాడు అదే చేస్తున్నాడు, భారత్ కూడా దీనికి కౌంటర్ అటాక్ అనేది ఇస్తుంది. మరి ఇందులో ఎవరు గెలుస్తారు, చైనానా భారతా? ఆలోచించండి, ఆలోచించి మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.